హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక్కసారిగా ఏదైనా ఎత్తైన బిల్డింగ్ పైనుంచో, కొండపైనుంచో లేదా లోయలోనో పడిపోతున్నట్లు అనిపించి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచారా? ఆ సమయంలో మీ గుండె వేగంగా కొట్టుకోవడం, ఒళ్లంతా చెమటలు పట్టడం లేదా కాసేపటి వరకు అసలు ఏం జరిగిందో అర్థం కాక అయోమయంలో ఉండటం లాంటివి మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు జరిగే ఉంటాయి. నిద్రలో ఉన్నప్పుడు అప్పటి వరకు అంతా ప్రశాంతంగానే ఉన్నా ఈ ఒక్క పడిపోయే ఫీలింగు మనల్ని నిద్రలో నుంచి గెంతిపడేలా చేస్తుంది. అసలు మనకి ఇలాంటి వింత అనుభవం ఎందుకెదురవుతుంది? మనం మంచం మీద పడుకున్నా సరే మన మెదడు మనం పడిపోతున్నామని ఎందుకు భ్రమపడుతుంది? దీని వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? సైన్స్ దీని గురించి ఏం చెబుతోంది? ఈరోజు వీడియోలో మనం ఈ ఆసక్తికరమైన విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. మనం నిద్రలోకి జారుకునే సమయంలో శరీరానికి కలిగే ఈ షాక్ లాంటి అనుభవాన్ని సైన్స్ భాషలో Hypnic Jerk అంటారు. కొంతమంది దీన్ని Myoclonic jerk అని కూడా పిలుస్తారు. దీని గురించి వినడానికి కొంచెం భయంగా ఉన్న సర్వేల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దాదాపు డెబ్బై శాతం మంది ప్రజలు తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ అనుభవాన్ని పొందుతారని తేలింది. అంటే ఇది మీ ఒక్కరికే జరిగే విషయం కాదు, ఇది చాలా సాధారణమైన ప్రక్రియ. అసలు ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, మనం మెలకువగా ఉన్న స్థితి నుండి నిద్రలోకి వెళ్లే మధ్యలో ఉండే ఒక వింతైన స్థితిని హిప్నగోజిక్ స్టేట్ అంటారు. సరిగ్గా ఈ సమయంలోనే మన మెదడు మరియు మన శరీరం మధ్య ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. దీని గురించి లోతుగా అర్థం చేసుకోవాలంటే మనం నిద్రపోయే ప్రక్రియను గమనించాలి. మనం నిద్రపోతున్నప్పుడు మన శరీరంలోని కండరాలు అన్నీ ఒక్కొక్కటిగా మెల్లగా రిలాక్స్ అవుతూ వస్తాయి. మన శ్వాస నిలకడగా మారుతుంది, గుండె వేగం తగ్గుతుంది. కానీ కొన్నిసార్లు మనం విపరీతమైన అలసటలో ఉన్నప్పుడు లేదా నిద్ర సరిగ్గా లేనప్పుడు మన మెదడులోని కొన్ని భాగాలు చాలా వేగంగా నిద్రలోకి వెళ్లాలని ప్రయత్నిస్తాయి. కానీ అదే సమయంలో మన కండరాలు ఇంకా పూర్తిగా రిలాక్స్ అవ్వవు. ఆ సమయంలో మన మెదడు ఒక చిన్న పొరపాటు చేస్తుంది. మన కండరాలు ఒక్కసారిగా వదిలైపోవడాన్ని చూసి మెదడు మనం ఎక్కడో పడిపోతున్నామని లేదా మన ప్రాణానికి ఏదో ప్రమాదముందని తప్పుడు సంకేతాన్ని అందుకుంటుంది. వెంటనే మనల్ని కాపాడటం కోసం మెదడు మన కండరాలకు ఒక అతి వేగవంతమైన ఎలక్ట్రిక్ షాక్ లాంటి సిగ్నల్ను పంపిస్తుంది. ఆ సిగ్నల్ వల్ల మన కాళ్ళు, చేతులు ఒక్కసారిగా విదిలించినట్లయి మనం ఉలిక్కిపడి లేస్తాం. దీని వెనుక మరో ఆసక్తికరమైన పరిణామ సిద్ధాంతం లేదా ఎవల్యూషనరీ థియరీ కూడా ఉంది. శాస్త్రవేత్తలు ఏమంటారంటే, కొన్ని లక్షల ఏళ్ల క్రితం మన పూర్వీకులు అడవుల్లో ఉండేవారు. క్రూర మృగాల నుండి రక్షణ కోసం వారు చెట్లమీద నిద్రపోయేవారు. నిద్రలో పొరపాటున పట్టుతప్పి చెట్టుపై నుండి కింద పడిపోకుండా ఉండటం కోసం వారి మెదడు ఎప్పుడూ ఒక అప్రమత్తమైన వ్యవస్థను కలిగి ఉండేది. శరీరం కొంచెం పట్టుతప్పినా వెంటనే అప్రమత్తం చేసే ఆ లక్షణం మన మెదడులో వంశపారంపర్యంగా ఇంకా అలాగే ఉండిపోయిందని కొందరి అభిప్రాయం. అంటే మనం ఇప్పుడు పరుపుల మీద నిద్రపోతున్నా మన మెదడు మాత్రం ఇంకా మనం చెట్లమీద ఉన్నామేమోనని మనల్ని అప్రమత్తం చేస్తూ ఉంటుందన్నమాట.
అయితే ఈ హిప్నిక్ జెర్క్స్ అనేవి అందరికీ ఒకేలా రావు. కొన్ని ప్రత్యేకమైన అలవాట్ల వల్ల ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు గమనిస్తే ఎప్పుడైతే మీరు విపరీతమైన పని ఒత్తిడిలో ఉంటారో లేదా టెన్షన్ పడుతూ నిద్రపోతారో ఆ రోజు ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అలాగే నిద్రపోయే ముందు కాఫీ, టీ లాంటి కెఫీనున్న పానీయాలు తాగడం వల్ల మెదడు అలర్ట్గా ఉండిపోయి నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. దీనివల్ల కూడా మెదడు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నిద్రలేమి లేదా సరిగ్గా నిద్రపోకపోవడం అనేది కూడా దీనికొక ప్రధాన కారణం. ఇవే కాకుండా పడుకునే కొద్దిసేపు ముందు కఠినమైన వ్యాయామాలు చేయడం వల్ల కండరాలు యాక్టివ్గా ఉండి ఇలాంటి జెర్క్స్ వచ్చేలా చేస్తాయి. మరి వీటిని ఎలా తగ్గించుకోవాలి? నిజానికి హిప్నిక్ జెర్క్స్ అనేవి ఎటువంటి అనారోగ్య సమస్య కాదు. కానీ మీకు ప్రశాంతమైన నిద్ర కావాలంటే కొన్ని పద్ధతులు పాటించాలి. పడుకునే కనీసం గంట ముందు నుండే మీ మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ వంటి గ్యాడ్జెట్స్ని పక్కన పెట్టేయండి. నిద్రకు ముందు ప్రశాంతమైన మ్యూజిక్ వినడం లేదా పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోండి. కాఫీ, టీలకు పడుకునే ముందు దూరంగా ఉండండి. ఒకవేళ ఇవి మీకు రోజూ వస్తూ మీ నిద్రను పూర్తిగా పాడుచేస్తుంటే మాత్రం ఒకసారి డాక్టర్ని సంప్రదించడం మంచిది. సో ఫ్రెండ్స్, ఇకపై నిద్రలో పడిపోతున్నట్లు అనిపించినా భయపడకండి. అది కేవలం మీ మెదడు మిమ్మల్ని కాపాడటానికి చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.